శ్రోతలకు స్వాగతం. ఈరోజు వినిపించబోతున్న మంచి కథ మధు, రచన కొలిపాక రమా మణి గారు. ఆమెని ఒక బంధువుల ఇంట్లో చూడడం తటస్థించింది. లేత పసుపు రంగు వాయిల్ చీర కట్టుకొని కడిగిన ముత్యంలా మెరుస్తోంది. మనిషిని చూడగానే ఆకట్టుకునే ఆకర్షణ ఏదో ఉంది. జుత్తు దువ్వుకోవడంలో, చీర ధరించడంలో, పొందిగ్గా కూర్చోవడంలో, ప్రతి విషయంలో ఓ అందం కనిపిస్తోంది. ఆమె చేతివేళ్లు సన్నగా పొడుగ్గా ఉన్నాయి. గోళ్లు గుండ్రంగా కత్తిరించి పగడాలు పొదిగినట్లు మెరుస్తున్నాయి. ఆమె పేరు మధు. చాలా తెలివైందని పేరు. ఆ ఏడాదే ఎంఏ డిగ్రీ పుచ్చుకుంది. యూనివర్సిటీలో ప్రథమ శ్రేణిలో వచ్చి బంగారు పతకం తెచ్చుకుంది. మధు అంటే నేను ఇష్టపడ్డాను. అన్ని విధాలా అనువైన సంబంధమని మా వాళ్ళు ఒప్పుకున్నారు. నేను ఇంజనీరింగ్ పాస్ అయి జూనియర్ ఇంజనీర్గా పనిచేస్తున్నాను. ఉద్యోగంలో పైకి వచ్చే అవకాశాలున్నాయి. కుటుంబ బాధ్యతలు లేవు. అందుకని మా పెళ్లికి ఆడపెళ్లి వారి వద్ద నుంచి ఏ అభియోగమూ లేకపోయింది. మధుకి నాకు వివాహం జరిగింది. పది రోజులు ఇట్టే పెళ్లి హడావిడిలో గడిచిపోయాయి. మధుని తీసుకుని ఒంటరిగా టాటానగర్ వచ్చేశాను. కాపురం పెట్టగానే మా అసలు జీవితం ప్రారంభమైంది. రైలు దిగి ఇల్లు చూస్తూనే ముఖం చిట్లించింది మధు. ఇల్లు చిన్నదని కాదు, ఇల్లంతా గలీజ్గా ఉందట. అప్పటికి నేను ముందుగా ఉత్తరం రాస్తే నా స్నేహితుడు ఇల్లు తుడిపించి కడిగించి పెట్టాడు. ఎంత ఘోరంగా ఉంది ప్రకాష్ అంది మధు. బ్రహ్మచారి కొంప ఇంతకంటే బాగా ఎలా ఉంటుంది? అయినా నా కళ్ళకి బాగానే ఉంది. బెనర్జీ తుడిపించాడు కదా. నీ కళ్ళకి బాగుందా? నా మట్టుకు నాకు ఎన్ని రోజులు శుభ్రం చేస్తే బాగుపడుతుందో తెలియటం లేదు. ఇవాళేం పెట్టుకోకు, స్నానం చేసిరా. బెనర్జీ భోజనానికి పిలిచాడు, వెళ్ళాలి, ఎదురు చూస్తూ ఉంటాడు. స్నానం ఎలా చేయను ప్రకాష్? ముందరి ఇంటి పని చూసిన తర్వాతే తక్కినవి అంది చేతిలో హ్యాండ్ బ్యాగ్ అల్మరాలో పెడుతూ. నాకే ఆశ్చర్యం వేసింది. అంతట్లోనే నాకు వంట పనిచేసి పెట్టే పనికుర్రాడు హనుమాన్ వచ్చాడు. హనుమాన్ చేస్తాడులే, నువ్వు స్నానం చెయ్యి మధు అన్నాను. అబ్బే, వాడితో లాభం లేదు. ఈ ఇల్లు చూస్తుంటే నాకు తేళ్లు జెర్రులు పాకినట్లుంది. భోజనం చేసొచ్చి ఈ ఇంట్లో ఎలా కూర్చుంటాం? నువ్వెళ్ళి భోజనం చేసిరా ప్రకాష్. చీర పైకి కట్టింది మధు. నువ్వు రాకపోతే బెనర్జీ భార్య నొచ్చుకుంటుంది, తప్పు పట్టుకుంటారు. I'm sorry. Madhu తన పనిలో నిమగ్నమైంది. నాకు కోపం వచ్చింది. ఏం చేయాలో తెలియలేదు. కొత్త పెళ్లి కూతురు, బాగా పరిచయం లేదు. చిన్న పిల్ల కాదు అదమాయించడానికి. నాతో సమంగా చదువుకున్నది, వ్యక్తిత్వం ఉన్న మనిషి. అలా ప్రవర్తిస్తుంటే ఏం చెయ్యను? కొత్త కాపురం ఇలా మొదలైందని బాధపడుతూ స్నానం చేసి బెనర్జీ ఇంటికి వెళ్ళాను. ఆవిడికి ఒంట్లో బాగాలేదని అబద్ధం చెప్పి బెనర్జీ దగ్గర తప్పించుకున్నాను. బెనర్జీ భార్య భోజనమంతా క్యారియర్లో పెట్టిస్తే ఇంటికి తీసుకొచ్చా. మధు తడిగుడ్డతో కుర్చీలు టేబుల్స్ తుడుస్తోంది. హనుమాన్ తలుపులు ద్వారబంధాలు తుడుస్తున్నాడు. మధు, ఇంకా అలాగే ఉన్నావా? భోజనం తెచ్చాను, వంటింట్లో పెట్టు. మధు తలెత్తలేదు. నేను స్కూటర్ తీసుకుని ఊళ్ళోకి వెళ్ళాను. తిరిగి వచ్చేసరికి సాయంత్రమైంది.
ఇంటికి రాగానే నా చిరాకంతా పటాపంచలైంది. ఇల్లు నీట్గా సర్ది ఉంది. తలుపులు, కుర్చీలు, ప్రతి వస్తువు పాలిష్ చేసినట్టు మెరుస్తున్నాయి. ఏదో అద్భుతమైన మాయ పాత ఇంటిని కొత్త ఇల్లుగా మార్చేసినట్టుంది. మధు శక్తిని లోలోపలే అభినందించకుండా ఉండలేకపోయాను. తెల్లటి చీర కట్టుకొని ఫ్యాన్ క్రింద కుర్చీలో కూర్చుని పేపర్ చదువుతోంది మధు. ఆమె తడి జుట్టులోంచి షాంపూ వాసనలు వ్యాపిస్తున్నాయి. వెళ్ళి మధు బుగ్గ మీద ముద్దు పెట్టుకున్నా. ఓహ్, బయట నుంచి తిన్నగా వచ్చి ఈ పనేమిటి? కాళ్ళు చేతులు కడుక్కున్నావా? బుగ్గ రుమాలుతో తుడుచుకుంది మధు. సారీ. బూట్లు విప్పి బట్టలు మార్చుకుని బాత్రూంలోకి వెళ్ళి కాళ్ళు చేతులు కడుక్కునొచ్చా. ఇప్పుడు ముట్టుకోవచ్చా? మధు పక్కనే కూర్చున్నా. సరేలే, బూట్లు ఇక్కడే ఏమిటి విప్పుకోవడం, జోళ్ల స్టాండ్లో పెట్టుకోవాలి. హనుమాన్ పెడతాడులే, వాడొచ్చేదాకా ఇలాగే ఉంటాయి. హనుమాన్ టీ అని కేకేసి పేపర్ చూస్తూ కూర్చున్నా. వాడు లేడు, నేను టీ పెడతాను. ఎక్కడికెళ్ళాడు? స్నానం చేసి బట్టలు మార్చుకొని రమ్మని నేనే పంపాను. ఇంకా ఇవాల్టికి వాడొచ్చినట్టే. పనివాళ్ళని మధ్యలో ఎప్పుడూ ఇంటికి పంపకూడదు మధు. వాడు రాకపోతే నేనే చేసుకుంటా. కుళ్ళు బట్టలు వాడు చూస్తే డోకొస్తున్నాడు. మధు వంటింట్లోకి వెళ్ళింది. ఆ రోజే కాదు, హనుమాన్ బట్టలు కుళ్ళుగా ఉంటాయని రోజూ విసుక్కునేది మధు. సబ్బు ఇచ్చి వాణ్ణి బట్టలు ఉతుక్కుని స్నానం చేసి రమ్మనేది. సబ్బులు మాయమయ్యేవి. వాడు మట్టి కొట్టుకునే ఉండేవాడు. హనుమాన్ని వంటింట్లోకి రానిచ్చేది కాదు మధు. బయట పనే కాని రోజంతా ఇల్లు తుడుస్తూ తడిగుడ్డతో ఒత్తుతూ ఉండేవాడు హనుమాన్. వాడు బట్టలు ఉతికితే పనికిరాదు, ఆమె మళ్ళీ ఉతుక్కునేది. మధుకి ఇష్టమైన పనులు రెండు: ఇల్లు సర్దడం, పేపరు పుస్తకాలు చదవడం. ఏ పని చేసినా మనసంతా దానిమీదే కేంద్రీకరించేది. పెళ్ళైన కొత్త రోజులే ఓ సెలవు రోజు మా ఇంటికి అతిథులొచ్చారు. వాళ్ళు భోంచేసి వెళ్లారు. రోజంతా సరదాగా గడిచిపోయింది. ఎవరు వచ్చినా ఇంటిని, మధుని, ఆమె వంటని మెచ్చుకోకుండా ఉండలేరు. ఆమెతో మాట్లాడిన మగవాళ్ళు ఆమె తెలివితేటలని, ప్రపంచ జ్ఞానాన్ని గమనించకుండా ఉండలేరు. వారి కళ్లల్లో కనపడే మెచ్చుకోలు చూసి నాకు చాలా గర్వంగా ఉండేది. ఆ రోజు భోజనం బాగుంది. అతిథులు వెళ్ళేసరికి రాత్రి పది దాటింది. హనుమాన్ సహాయంతో గిన్నెలు, గది శుభ్రం చేయించొచ్చింది మధు. అలసిపోయి ఉన్నాం. దినపత్రిక పట్టుకుని పడుకుంది మధు. లైట్ ఆర్పేయనా అన్నాను. వద్దు, ఇవాల్టి పేపర్ చూడాలి. రేపు చూడకూడదా? ఆహా, పేపర్ చదవకపోతే నాకు నిద్ర రాదు. ఆవిడ పేపర్ చదవడం అంటే నాకు తెలుసు. మొదటి పేజీ నుంచి ఆఖరి పేజీలో ఆఖరి లైన్ దాకా చదవాలి. ఎంతసేపు మేల్కోను? నాకేమో ఈరోజు వచ్చిన అతిథుల గురించి, వంటల గురించి వాళ్ళు మెచ్చుకోవడం అన్నీ పిచ్చాపాటి మాట్లాడుకుంటూ పడుకోవాలని సరదా. కానీ మధుతో లాభం లేదు. తన నిర్ణయాలకి తిరుగులేదు. ఈ కొద్ది రోజుల్లోనే ఆ సంగతి గ్రహించాను. ప్రకాష్, నువ్వు పడుకో, నేను ముందు గదిలో కూర్చొని చదువుకుంటా. Good night. Madhu light ఆర్పి వెళ్ళిపోయింది. మా ఇద్దరి మధ్య నలుగుతున్న మరో విషయం సిగరెట్లు. నాలుగేళ్ల బ్రహ్మచారి జీవితంలో ధూమపానం బాగా అలవాటైంది నాకు. మధుకి నేను సిగరెట్ కాల్చడం ఇష్టముండదు. ఆమెకి సిగరెట్ వాసన పడదు అంటుంది. నన్ను దగ్గరికి చేరనివ్వదు. ఆమె సాన్నిధ్యం కోసమని ఇంట్లో నేను సిగరెట్లు కాల్చడం మానుకున్నా. కానీ ఆఫీస్లో సిగరెట్ లేకపోతే పని జరగదు, మెదడు పనిచెయ్యదు. ఇంటికి రాగానే బట్టలు మార్చుకుని స్నానాల గదిలోకి వెళ్ళి పళ్ళు తోముకోవడం అలవాటు చేసుకున్నా. ఎప్పుడైనా బద్దకించి పళ్ళు తోముకోకపోతే అబ్బా వాసన ప్రకాష్ అంటుంది మధు. తాగి వచ్చిన వాడి తంతయ్యేది నా పని. ఆమెకి జవాబు చెప్పలేని నా మెత్తదనం మీద నాకే కోపం వచ్చేది. అవునులే మధు, నువ్వెన్నైనా చెప్పగలవు, నీకు చెడ్డ అలవాట్లు లేవు, మానుకోవాలనే బాధ లేదు. ఒక్కసారి మారిపోవాలంటే ఎంత కష్టమో నీకెలా తెలుస్తుంది? Will power ఉంటే ఏదైనా సాధించవచ్చు. సిగరెట్లు కాల్చడం వల్ల అన్ని నష్టాలే, డబ్బు, ఆరోగ్యం. ఒప్పుకుంటావా? మధు రెట్టించింది. అన్నీ ఒప్పుకుంటా, కానీ నేను అలవాటుకి బందీని. పొమ్మంటే ఎలా పోతుంది? నీకోసం నేనేమైనా మానయ్యనా అంది మధు సీరియస్గా ముఖం పెట్టి. నువ్వేం మానేస్తావు? వారానికి ఒకరోజు భోజనం మానేస్తా, శనివారం ఉపవాసం ఉంటా. నువ్వు ఉపవాసం చేస్తే నాకొచ్చే లాభమేమిటి? ఇన్స్ప ఇన్స్పిరేషన్. భోజనం మానేసి నేను ఉండగలిగినప్పుడు నువ్వు సిగరెట్లు మానేసి ఉండలేవా? ఆమెతో ఏం వాదించను? నాకు ఏ చెడ్డ అలవాటు లేకుండా మంచివాడిగా చేసేయ్యాలని ఆమెకి ఎందుకంత తపన? ఏమిటా పంతం? మధు అన్నట్టే శనివారాలు భోజనం మానేసి ఉపవాసాలు ప్రారంభించింది. నాకు తల గోడకేసి కొట్టుకోవాలనిపించింది. ఆమె అంత సులభంగా భోజనం ఎలా మానేసి కటిక ఉపవాసం చేయగలదో అంతుపట్టని విషయం. నాకు సిగరెట్లు మానేస్తే పిచ్చెత్తినట్టుంటోంది. మేమింకా కాపురంలో స్థిరపడలేదు. మూడో మెంబర్ మా జీవితాల్లో ప్రవేశించాడు. నెలలు నిండుతున్న కొద్దీ మధు అందం ఇనుమడించింది. ఆమె బుగ్గలలో నునుపు, ఆమె కళ్లల్లో కాంతి నన్ను సమ్మోహితుడిని చేసేవి. అయితే ఆమె చాదస్తం కూడా రోజురోజుకు పెరిగింది. ఇంటి శుభ్రం, బట్టలు శుభ్రం అంటూ ఇటు నన్ను అటు హనుమాన్ని వేధించేది. కట్టుకున్న వాడిని నాకు వేరే దారి లేదు. ఆమె ఆనందం కోసం మధుకి ఇష్టప్రకారమే చేసేవాడిని. కానీ డబ్బుకు పనిచేసే హనుమాన్కి ఆ అవసరం లేదు. మధుకి ఆరు నెలలు నిండుతున్నాయనగా వాడు మా ఇంట్లో పని మానుకున్నాడు. ఒంటరిగా ఆ పరిస్థితిలో పనిచేసుకోలేదని మధుని పుట్టింటికి పంపాను. ఆమెని రైలెక్కిస్తూ నువ్వు వచ్చేదాకా క్షణం ఒక యుగంగా గడుపుతా మధు అన్నాను. ఆమె తీయగా నవ్వింది. ఇంటికి ఒక్కడిని వెళ్ళాలంటే బాధగా అనిపించింది. స్నేహితులతో సాయంత్రం దాకా గడిపి రాత్రి హోటల్లో భోజనం చేసి ఇంటికొచ్చా. రాత్రి ఇంట్లో ఒంటరిగా కూర్చుంటే ఏవేవో ఆలోచనలు వచ్చాయి. ఈ ఏడాదిలో ఇల్లెంతో మారిపోయింది. డ్రాయింగ్ రూంలోకి కార్పెట్ వచ్చింది. కిటికీలకి గుమ్మాలకి అందమైన డిజైన్లతో ఉన్న తెరలు అమిరాయి. పుస్తకాలు, పేపర్లు, ప్రతి చిన్న వస్తువు పొందిగ్గా సర్దిపెట్టి ఉన్నాయి. ఎక్కడా ఒక్క మరక కానీ మచ్చ కానీ లేదు. పడక గదిలో పరుపుల మీద మల్లెపువ్వుల్లాంటి తెల్లటి దుప్పట్లున్నాయి. ఆ పరుపులు ఎప్పుడూ ఆహ్వానిస్తున్నట్టే ఉంటాయి. మధు ఏ పని చేసినా అద్భుతంగా చేస్తుంది. సోఫా మీద దిండు వేసుకుని కూర్చుని బూట్లైనా విప్పని కాళ్ళు టీపాయ్ మీద జాపుకుని సిగరెట్ కాలుస్తూ తల వెనక్కి వాల్చి ఆలోచిస్తున్నా.
ఆ పోజ్లో చేతిలో సిగరెట్తో నన్ను చూస్తే మధు ఏమంటుంది? నవ్వొచ్చింది. హఠాత్తుగా నాకెందుకో సిగరెట్ పొగతో పాటు స్వేచ్ఛావాయువు పీల్చినట్లయింది. నా ఊహకి సిగ్గుపడ్డా. రాహుల్కి మూడు నెలలు రాగానే నేను వెళ్ళి మధుని రాహుల్ని తీసుకొచ్చాను. రాహుల్ ఎర్రగా బొద్దుగా యాపిల్ పండులా ఉన్నాడు. ఇంట్లోకి కొత్త పనివాడు రామేశ్వర్ వచ్చాడు. రాహుల్ అంటూ ఆఫీస్ నుంచి వస్తూనే వాడి ఉయ్యాల్లోకి తొంగి చూశాను. చక్కటి పౌడర్ వాసన. వాడు కళ్ళు తెరుచుకొని రంగురంగు గిలకలని పరిశీలించి చూస్తున్నాడు. ఓహో, మీరు లేచే ఉన్నారా అంటూ వాణ్ణి చిటికలు వేసి నవ్వించాను. బోసి నవ్వులు ఒలకబోశాడు. పలకరించిన కొద్దీ నవ్వుతున్నాడు. చిన్న నోరు వెడల్పు చేసి నవ్వినప్పుడు కళ్ళు మెరుస్తున్నాయి. సంతోషంతో వాడిని ఎత్తుకొని ముద్దులు కురిపించాను. అబ్బబ్బా ప్రకాష్, ఎన్నిసార్లు చెప్పాలి చేతులు కాళ్ళు కడుక్కొందే రాహుల్ని ఎత్తుకోవద్దని? పిల్లలకి ఇన్ఫెక్షన్ తొందరగా వస్తుంది. మధు బాబుని నా చేతుల్లోంచి లాక్కుంది. చేతిలోని అమృత భాండాన్ని ఎవరో రాక్షసుడు లాక్కున్నంత బాధ కలిగింది. ఊరికే నన్ను అన్ని విషయాలలో చెక్ చెయ్యకు మధు, చిరాకు పడుతూ ముందు గదిలోకి వచ్చేశాను. మధు లేని ఆరు నెలల్లో మళ్ళీ నా పాత అలవాట్లు నా దగ్గరికి చేరాయి. ఇప్పుడు ఆమె కోసం సిగరెట్లు మానేయాలంటే నాకు బాధగా ఉంది. కోపం ముక్కు మీద ఉంటోంది. ప్రతిదానికి చిరాకు ఎక్కువవుతోంది. అయితే మధు నన్నెప్పుడూ అర్థం చేసుకోవడానికి ప్రయత్నించినట్లు కనపడదు. తన మాటే తనది. రాహుల్ పెద్దవాడవుతున్న కొద్దీ మా మధ్య భేదాభిప్రాయాలు ఎక్కువవుతున్నాయి. వాడు మట్టిలో ఆడకూడదు, కొన్ని నిర్ణీత సమయాల్లోనే బయట ఆడుకోవాలి అంటుంది మధు. వాడిని స్వేచ్ఛగా వదిలేయి అంటాను నేను. ఈ మధ్యకాలంలో మేం టాటానగర్ నుంచి కలకత్తా మారాం. నా ఉద్యోగపు హోదా పెరిగింది. రాహుల్ని మొ స్కూల్లో వేశాం. వాడి పెంపకం బాధ్యతంతా మధుదే. వాడు చాలా తెలివైనవాడు. ఏ విషయాన్నైనా ఇట్టే పట్టుకుంటాడు. వాడిని మంచి బాలుడుగా మార్చాలని మధు తాపత్రయం. ప్రతి క్షణం వాడి మీద ఆంక్షలు పెడుతూనే ఉంటుంది. కుర్చీలో ఇలా కూర్చోవాలి, కాళ్ళు కింద పెట్టాలి, కాళ్ళు ఆడించకూడదు, టేబుల్ మీద భోజనం చేసేటప్పుడు ఇలా తినాలి, అలా చెయ్యి, బట్టలు మాపకూడదు, గట్టిగా అరవకూడదు. వంద శిక్షణలు. వాడు తప్పు చేస్తే శిక్షిస్తుంది, నీళ్ల గదిలో పెట్టి బంధిస్తుంది, లేదా ఓ పూట అన్నం పెట్టదు. వాడికి ఇవేం నచ్చవు. ఆ పసివాడి కంట్లో నీరు తిరిగితే నేను చూడలేను. మధుకి నాకు రాహుల్ విషయంలో రోజు మాట మీద మాట పెరుగుతోంది. రాహుల్ నాకు కొడుకే, వాడి పెంపకంలో నాకు బాధ్యతుంది అంటే మధు ఇచ్చే జవాబు, నువ్వు పెంచితే నీ అలవాట్లే వస్తాయి ప్రకాష్. నాకేమంత చెడ్డ అలవాట్లున్నాయని సిగరెట్లు కాల్చడం, రోజుకు ఆరుసార్లు టీ తాగడం మహా అపరాధాలా? నువ్వెన్నైనా చెప్పు. నువ్వేదైనా ఉద్యోగంలో చేరకూడదా మధు? నీ తెలివితేటలు, డిగ్రీ వృధా అవుతున్నాయి కదా అన్నాను. ఆమె ఉద్యోగంలో చేరితే మా తండ్రి కొడుకుల మీద కొన్ని ఆంక్షలు తగ్గుతాయేమో అనే భావంతో. నాకు తీరికెక్కడ ప్రకాష్, అయినా నువ్వు సంపాదించింది మనకు హాయిగా సరిపోతుందిగా అని కొట్టిపారేసింది. రాహుల్కి ఏడు సంవత్సరాలప్పుడు నేను జర్మనీ వెళ్ళాను. ఓ సంవత్సరం ఉండి వచ్చా. ఈ ఏడాది దూరం మధులో మార్పు తీసుకొస్తుందనుకున్నాను. కానీ తనేం మారలేదు. నాలోనే మార్పొచ్చింది. హఠాత్తుగా మధుతో దెబ్బలాడే ఓర్పు, సహనం పోయింది. ఆమె చెప్పిన దానికల్లా అవుననడం, ఒప్పేసుకోవడం నేర్చుకున్నా. దీనికి కారణం ఆఫీస్లో నా పదవి పెరగడం, బాధ్యత ఎక్కువ కావడం కావచ్చు. కారు కొన్నాను. రాహుల్ విషయం కూడా పట్టించుకోవడం మానేశా. ఆఫీస్లో పని చూసుకోవడం, ఇంట్లో మధు చెప్పినట్టల్లా వినడం, అన్నింటికీ అవును అనేయడంతో మా మధ్య మాటలే ఆగిపోయాయి. ఇంట్లో ఒక రకం నిశ్శబ్దం ఆవరించింది. మా సంభాషణలన్నీ ఇలాగే జరిగేవి. ఎల్లుండి రాహుల్ పుట్టినరోజు, ఏం చేద్దాం ప్రకాష్? ఏం చేద్దాం? సింపుల్గా చేసేద్దామా? వాడికో కొత్త డ్రెస్ కొనేసి సాయంత్రం ముగ్గురం బయటికి వెళ్ళి ఐస్ క్రీం తిందామా? తిందాం. మధు కాసేపు ఆగుతుంది. వాడు సైకిల్ అంటే సరదా పడుతున్నాడు. సైకిల్ కొని ప్రజెంట్ చేస్తే? అలాగే సైకిల్ కొందాం. మధు ఓ పది నిమిషాలు ఆలోచిస్తుంది. పోనీ వాడి స్నేహితుల్ని ఓ నలుగురిని పిలిచి చిన్న పార్టీ ఇస్తే బాగుంటుందేమో. అలాగే ఇద్దాం. ఏమేం చేస్తే బాగుంటుంది? నువ్వే చెప్పు. మధు నా వైపు పరీక్షగా చూసి మౌనం వహిస్తుంది. ఇంట్లో మామూలుగా గడిచిపోతోంది. ఎవరి దినచర్యలో వాళ్ళుంటున్నాం. బొంబాయిలో మంచి ఉద్యోగ ప్రకటనొస్తే పెట్టాను. ఆ ఉద్యోగం వచ్చింది. నివాసం బొంబాయికి మారింది. కంపెనీ వాళ్ళు పెద్ద ఇల్లు ఇచ్చారు. కానీ మధులో ఎందుకో ఉత్సాహం లేదు. కొంచెం స్తబ్దుగా తయారైంది. ఈ మారు సెలవులకి ఊటీ వెళ్దామా అంది. వెళ్దాం అన్నాను పేపర్ చదువుతూనే. కాసేపు గోళ్లు చూసుకుంటూ కూర్చుంది. రాహుల్ లైట్ ఆర్పి పడుకున్నాడు. మా అమ్మకి ఒంట్లో బాగాలేదని అన్నయ్య తీసుకువెళ్ళాడు కదా, ఢిల్లీ వెళ్ళి మా అమ్మని చూసొద్దామా? అలాగే చూద్దాం. టికెట్లు కొననా? మధు సమాధానం చెప్పలేదు. నేను పేపర్ పేజీ తిప్పుతూ ఎదురుగుండా చూశాను. మధు నా వైపే దీక్షగా చూస్తోంది. ఆమె కళ్ళల్లో భావం చూసి గతుక్కుమన్నాను. ఆ కళ్ళు కొత్తగా ఉన్నాయి. వాటిల్లో ఏదో భయం, అపనమ్మకం. హఠాత్తుగా మధు గట్టిగా ఏడ్చింది. అరే ఏమైంది మధు? ఆమె పక్కనే వెళ్ళి కూర్చున్నా. ఆమె భుజాలు పట్టుకున్నాను. నువ్వు చాలా మారిపోయావు ప్రకాష్. ఎలా మారిపోయా? మధు జవాబు చెప్పలేదు. వెక్కి వెక్కి ఏడ్చింది. ఎంతో ఠీవీగా గంభీరంగా ఉండే ఆమె ఏడుస్తూ ఉంటే నా మనసు వికలమైంది. మధుని నెమ్మదిగా తీసుకువెళ్ళి పక్క మీద పడుకోబెట్టాను. ఆమె ఏడ్చి ఏడ్చి నిద్రపోయింది. రాహుల్ మేల్కొనుంటే ఎంత బాగుండునో. వాడి ఎదురుగా మధు ఏడవడానికి సాహసించేది కాదు. ఆ రాత్రి చాలాసేపటిదాకా నాకు నిద్ర పట్టలేదు. మధు అంటే నాకెంతో ఇష్టం. ఆమె కోసం నేను ఎన్నో అలవాట్లు మానుకున్నాను. సిగరెట్లు మానేసిన కొత్తలో నన్నెంతో మంది స్నేహితులు భార్యాదాసుడని వెక్కిరించారు. అవన్నీ సహించాను.
ఒకటి రెండు సార్లు ఓ చుక్క వేసుకున్నానని మధు నానా గొడవ చేస్తే పార్టీలలో మద్యం సేవించడం కూడా మానుకున్నాను. నేను పోట్లాడిన విషయాల్లో కూడా మధు దగ్గర ఎప్పుడూ నేనే ఓడిపోతూ వచ్చాను. అన్నింటిలోనూ గెలుపు ఆమెది. ఆమె అలా నెగ్గించుకునేది. ఆమె అందం, తెలివితేటలు, వాగ్దాటి నన్ను ఆమెకి వసుణ్ణి చేశాయి. నేను నిస్సహాయుడిలా ఓటమి అంగీకరించాను. కానీ చివరికి ఏమైంది? మధు ఏడ్చింది. ఆమెకి సంతోషం కలిగించలేకపోయాను. ఎందుకు ఇలా అయింది? నాకు ఈ మధ్య కొత్త ఆలోచనలు వస్తున్నాయి. మధు ఇంత అందంగా ఉండకపోతే బాగుండును. ఆమె తెలివితేటలు కూడా సామాన్యమైనవైతే బాగుండును. ఇంతకంటే మేమెక్కువగా సుఖపడేవాళ్లమేమో. ఇంట్లో కొత్త పరిస్థితి ఏర్పడింది. మధు చాలా స్తబ్దుగా మారింది. రాహుల్ చదువు విషయం కూడా శ్రద్ధ తీసుకోవటం లేదు. రాహుల్కి క్లాస్లో ర్యాంక్ తగ్గిపోతోంది. వాడి శ్రద్ధ ఆటల మీదికి, స్నేహితుల మీదికి మళ్ళింది. ఆ రోజు ఆఫీస్లో మీటింగ్ ఉండి ఇంటికి ఆలస్యంగా వచ్చాను. డ్రాయింగ్ రూమ్లో రాహుల్ స్నేహితుడితో మాట్లాడుతున్నాడు. బట్టలు మార్చుకుని డైనింగ్ టేబుల్ దగ్గరికి వచ్చాను. కప్పులో వేడి టీ, పక్కనే ప్లేట్లో ఉప్పు బిస్కెట్లు, జాగ్రత్తగా మడిచిపెట్టిన ఆ రోజు దినపత్రిక నా కోసం ఎదురు చూస్తున్నాయి. మధు పనిలో చిన్న లోపం కూడా ఎత్తి చూపించలేం. అన్నీ అంత పర్ఫెక్ట్గా ఉంటాయి. రాహుల్ స్నేహితుడు వెళ్ళినట్టున్నాడు. వీధి తలుపు మెల్లిగా తీసి వేసి వేసిన శబ్దమైంది. వెంటనే ఖంగుమంటూ మధు గొంతుక వినిపించింది. రాహుల్, ఎన్నిసార్లు చెప్పాను ఆ క్రికెట్ బాల్కి బ్యాట్కి స్థానం సోఫా మీద, నీ గదిలో పెట్టుకుని వచ్చి కూర్చోకూడదా? అబ్బా ఉండమ్మా, సత్యపాల్తో మాట్లాడుతూ కూర్చుండిపోయా అంటూ వాడు విసుక్కున్నాడు. పెద్దవాళ్ళకి జవాబు చెప్పడం కూడా నేర్చుకో. ఆమెలో కోపం. జవాబు చెప్పకపోతే చెప్పలేదంటావు, చెప్తే ఎదురు తిరిగానంటావు. ఎలాగమ్మా నీతోటి? షటప్ రాహుల్, అక్కడి నుంచి పో. ఆ పోతున్నా. నువ్వెప్పుడూ ఇంతేనమ్మా, నాన్నని నన్ను అన్నిటికీ గదమాయిస్తావు. ఎందుకని మా ఇద్దరి మీద అంత కోపం? నేను టీ వదిలేసి లేచి ముందు గదిలోకి వచ్చాను. రాహుల్ జోళ్ళు చప్పుడు చేసుకుంటూ తన గదిలోకి వెళ్ళిపోతున్నాడు. రాహుల్ నా పిలుపు విని ఆగి ఏం నాన్నా అన్నాడు. అలాగే నా అమ్మతో మాట్లాడ్డం? వాడొక్కసారి నిరసనగా చూసి మౌనంగా తన గదిలోకి వెళ్ళిపోయాడు. మధు అబ్బా అంటూ నిల్చున్న చోటే నేలకి ఒరిగిపోయింది. ఆమెను కంగారుగా ఎత్తుకుని తీసుకువెళ్ళి పడక మీద పడుకోబెట్టి డాక్టర్కి ఫోన్ చేశాను. మధుకి హార్ట్అటాక్ వచ్చింది. సమాప్తం. మధు కథ సమాప్తం. మరో మంచి కథతో మళ్ళీ కలుసుకుందాం.